దేవుడు ఒక మంచి తల్లిని ఒక మంచి తండ్రిని ఇచ్చాడంటే, అరే బాబు నువ్వు ఏదో పూర్వజన్మ సుకృతం అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చాడు. మంచి బుద్ధిని నీకు నేర్పించే విధంగా తల్లిదండ్రులు ఇచ్చారు. అందుకే లోకంలో సామెత ఉంటది, పితృదేవో భవ. తల్లిదండ్రులు ఎవరితో సమానం? దేవుడితో సమానం అంట. ఆ స్థానం నీ మదిలో వారికి అలా ఉందా? అమ్మనాన్నలు అంటే కేవలం కన్నోళ్ళనే అమ్మనాన్నలు అనుకోబాక, వాళ్ళు ఒక పార్ట్. ఒకటి భౌతిక సంరక్షకులు, వాళ్ళు కన్నవాళ్ళు. రెండు ఆధ్యాత్మిక సంరక్షకులు, మీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని సంరక్షించే మీ ఆత్మీయ నాయకులు. నువ్వు భౌతిక తల్లిదండ్రులు ఎంత బాగా చూస్తావో సేమ్ టు సేమ్ నీ ఆత్మీయ నాయకుల్ని కూడా చూసే బాధ్యత దేవుడు నీ మీద పెట్టాడు. నువ్వు మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్న మాట వినకపోతే, వాళ్ళని గౌరవించే మనసు నీకు లేకపోతే, అక్కడ లేని రెస్పెక్ట్ ఇక్కడ రాదు.